అందరికీ నమస్కారం. 2024 ఆగస్టు మాసం 5వ తేదీ సోమవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ఇంటి సమస్యలు బాధిస్తున్నాయా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. ఆర్డర్ కొరకు మరిన్ని వివరాల కొరకు కాల్ చేయవలసిన నంబర్ 9000706402. కుంభరాశి వారికి దూర ప్రయాణాలలో నూతన మిత్రులతో పరిచయాలు ఏర్పడిన. కుటుంబ సభ్యుల సహాయంతో చాలా కాలంగా పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారంలో భాగస్థుల వివాదాల నుంచి కొంతవరకు బయటపడతారు. బంధుమిత్రుల నుంచి ఊహించినటువంటి ఆహ్వానాలు అందును. ఇంటా బయట మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. ఆర్థిక పరంగా ఉన్నటువంటి ఇబ్బందులను అధిగమిస్తారు. అన్ని వైపుల నుంచి ఆదాయం లభిస్తుంది. ఉద్యోగంలో అధికారులతో జాగ్రత్తగా వ్యవహరిస్తారు. వృత్తి వ్యాపారంలో నూతన ప్రోత్సాహకాలు అందున. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన పెట్టుబడుల విషయంలో పునరాలోచన చేస్తారు. కొన్ని వ్యవహారాలలో కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు తొలగున. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఒక వ్యవహారంలో సమాజంలో పేరు కలిగినటువంటి వారితో పరిచయాలు ఏర్పడడం, కార్యసిద్ధి ఏర్పడుతుంది. వ్యాపారంలో ఆకస్మిక లాభాలు ఏర్పడడం, విలువైనటువంటి వస్త్రాలను కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణ విషయంలో ఆలోచనలు కార్యరూపం దాల్చును. నూతన ఉద్యోగ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు. ఆర్థిక పరిస్థితి కొంత అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో ఏర్పడినటువంటి అవరోధాలను అధిగమించి స్వల్ప లాభాలను అందుకుంటారు. ఉద్యోగులకు అధికారుల ఆదరణతో పదోన్నతులు పెరుగును. చేపట్టిన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. గృహమున సంతాన వివాహ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు. మీ యొక్క లక్ష్యం నెరవేరుతుంది. తెలివితేటలతో అదృష్ట ఫలితాలు ఏర్పడిన. మీలోని విశ్వాసం మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. ఉద్యోగంలో మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. ఒక శుభవార్తను వింటారు. అనారోగ్య సమస్యలు తొలగున. అధికారులు పెద్దలతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది. అందరినీ సమాన భావంతో చూడటం వల్ల సమస్యలు తగ్గుముఖం పడును. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. కీలక సమయాలలో సరైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. బంధువులతో ఆనందంగా గడుపుతారు. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకోవాలి.
మీ యొక్క రంగాలలో విజయ అవకాశాలు మెరుగవును. అభివృద్ధి కోసం చేసే ఆలోచనలను ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు. అపారమైనటువంటి అనుభవంతో లాభాలను ఏర్పరచుకుంటారు. తోటి వారి నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. మిమ్మల్ని అభిమానించే వారు పెరుగును. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన. బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రారంభించబోయే పనుల్లో అప్రమత్తంగా ఉంటారు. సామరస్య ధోరణితో వ్యవహరిస్తే శుభ ఫలితాలు ఏర్పడును. మానసికంగా దృఢంగా ఉంటారు. ఎంతటి విఘ్నాన్ని అయినా ఎదుర్కొంటారు. మీ యొక్క రంగాలలో జాగ్రత్త అవసరం. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. ప్రారంభించినటువంటి పనులను పట్టుదలతో పూర్తి చేస్తారు. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఏర్పడిన. ఇబ్బందుల నుంచి బయటపడతారు. అనవసరమైనటువంటి విషయాలు పెద్ద చేసి చూడటం సరికాదు. ప్రగతిని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో సొంత నిర్ణయాలు పనికొస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. చెడు తలంపులు వద్దు. కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. ప్రశాంతంగా ఆలోచించడం చాలా మంచిది. ఉద్యోగ వ్యాపారంలో అంచనాలను అందుకుంటారు. విందు వినోద ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన కార్యక్రమాల ప్రారంభానికి శ్రీకారం చుడతారు. బంధువుల నుంచి అందినటువంటి సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబంలో శుభ కార్యక్రమాల ఆహ్వానాలు అందును. ఆర్థిక వ్యవహారాలు అనుకున్న విధంగా సాగును. ఇంటి నిర్మాణ ప్రయత్నంలో అవరోధాలు తొలగును. నూతన వాహనం కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. కుంభరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.